మీ దగ్గర ఇంకొక ఫోన్ ఉందండి.
కావాలంటే ఉంది సార్.
ఆ ఫోన్లో కూడా ఒకసారి యాప్ ఇన్స్టాల్ చేయండి. వేరే ఫోన్ అంటే ఇది సపోర్ట్ చేస్తుందో లేదో అర్థం కావట్లేదు.
చేస్తుంది.
ఏమో వీళ్ళు ఇప్పుడు వచ్చారు, అలా వద్దు వద్దు వద్దు, పడిపోతే ఫోన్ ఒకటి తీసేసి.
ஒரே நிமிஷம், ஒரே நிமிஷம்.
ఫోన్ తీసే చెప్తా.
ఫోన్ లైన్ లోపల పెట్టే అవసరం లేదు. ఓన్లీ వెపన్స్.
செந்தில், செந்தில், அந்த கவர்ல இருக்கிற கன்னை பிஸ்டல் கூட எடுத்துடு.
అశోక్.
பிஸ்டல்.
సార్, కవర్ లైన్స్ రిమూవ్ చేయండి.
కూడా తీసేయండి సార్ బయట.
కవర్ లైన్స్ తీసేయండి సార్.
రాము, ఏదైనా ఒకటి కావాలంటే తీస్తాను, ఎత్తుకొని ఇంటికి.
బస్సు.
టూ మ్యాక్స్ ప్రసాద్ కరెక్ట్గా పెట్టేది. ప్రసాద్ తెచ్చుకున్నావు
இந்த ஒரே நிமிஷம். இருடா, வரேன். வரேன். ஏதாச்சும் அவனுக்கு போய் கேட்க மாட்டேன்றீங்க யாருமே.
సార్, బ్యాగ్ వద్దులేదు సార్.
கை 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 ஆயிடுச்சு ஆயிடுச்சு, ஒரே செகண்ட்.
ఈ బ్యాగ్ కూడా.
அதில் ஒன்றும் இல்லை, காலி.
₹1,00,000 కూడా.
సార్, సిఐ గారు, అందరూ అందరూ చూడండి.
సార్, మఫ్టీలో ఉన్న దూరంగా ఉండు.
శివన్న, ఏయ్ శివన్న,
అతను కూడా.
సార్, అగి పక్కన.
సార్ మీరు చూడండి సార్. సార్
ఏడు వచ్చే తీయాలి, నేను ఆడుంటే తీయలేను. ఆడు తీయను కాదు.
ఫోటో కొట్టపో సార్.
నీ సౌకర్యం, నేను ఆర్గ్యూ చేయను దానికన్నా.
సార్ ఫోటో తీసుకో.
నో వీరన్నా కొంచెం చెప్తున్నావు.
నా అది ఎలా ఎత్తుటున్నా?
ఇంకొకటి వస్తుంది ఉండు, ఫుల్ ఉంది.
నా.
ఏంది ఎంతసేపు వచ్చేది?
అది కూడా పెల్లెట్స్ పెడితేనే.
దీనిలో దాని లోడింగ్ ఉంటుంది, సౌండ్ అయితే బాగా వస్తుంది. చూసారు కదా. సో అది లోడ్ చేసి చేస్తే ఇందులో కనుక పెల్లెట్స్ అవి వచ్చే అవకాశం ఉంది. సో సపోజ్ ఇప్పుడు మనిషికి చాలా క్లోజ్గా కనుక అయితే ఇంజురీ చాలా అవుతుంది. చూసారు కదా. ఓకే
సార్, సార్ చూడండి సార్.
ఇద్దరు చేసింది కాదు.
సార్ సాధారణంగా సినిమాలో చూస్తుంటాం సార్. సినిమాలో చూసినట్టు నెట్టికంటయ్య గారు కానీ జయరామయ్య గారు మన భాస్కర్ సార్.
శ్రీధర్ నాయుడు, శ్రీనివాసరావు.
Jayaramaiah, Sudhakar, Nityababu, Chandrasekhar, Mallikarjuna, Prasad, SI Prasad, Dwarakanath, PC 4684, Umamaheswararao, inspector CCS.
Chittoor పట్టణం Gandhi road Pushpa kids shopping complex నందు ఒక డెకాయిటీ అటెంప్ట్ జరిగింది. ఇందులో ఓవరాల్గా 7 మంది సభ్యులు ఒక ఓమ్ని వ్యాన్లో మొదలై సుమారుగా 5:30కి ఆ ప్రదేశానికి రీచ్ అయ్యి, రోజు ఉదయం వాళ్ళు ఎన్ని గంటలకు తలుపు తీస్తారో ఆ సమయం తెలుసు కాబట్టి 6:10 ఆ టైం వరకు వెయిట్ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఎవరైతే ఇంటి ఓనర్ చంద్రశేఖర్ ఉన్నారో వాళ్ళ ఇంటిలోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న డబ్బు నగలు కొట్టేయాలనే పథకం ప్రకారం ఇంట్లోకి వెళ్ళి ఆరుగురు, ఒకళ్ళు డ్రైవరు మరియు ఆరుగురు వ్యక్తులు ఇంట్లోకి ప్రవేశించి వీళ్ళంతా కూడా ముసుగులు మాస్కులు ధరించారు, టోపీలు పెట్టుకున్నారు. ఇంట్లోకి వెళ్ళి మొదటగా ఎవరైతే ఉమెన్ ఉన్నారో ఆవిడ్ని బెదిరించడం జరిగింది. తర్వాత వాళ్ళ సన్ అండ్ హస్బెండ్ వచ్చిన తర్వాత వాళ్ళ హస్బెండ్ చంద్రశేఖర్ గారిని గాయపరిచి అతని తల మీద మరియు కత్తితో చేతి మీద గాయం చేశారు. వీళ్ళు వెళ్ళేటప్పుడు వీళ్ళ దగ్గర మొత్తంగా 3 వెపన్స్ ఉన్నాయి. ఇందులో రబ్బర్ బుల్లెట్స్ మరియు పెల్లెట్స్ పెట్టుకొని ఉన్నారు. సో ఈ వెపన్స్ కూడా తీసుకొని వెళ్తూ దీంతో పాటు 2 కత్తులు మరియు కారం పొడి, నెక్స్ట్ చీమలు ఇట్లా తిరిగే ప్రదేశాలు ఉండే చోట గమేషన్ పొడి వాడతారు దాన్ని, ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్డ్గా మొత్తం ఒక పథకం ప్రకారం ఇవన్నీ కూడా తీసుకొని లోపలికి వెళ్ళి ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు దొంగిలించాలనే ఉద్దేశంతో పథకం ప్రకారం లోపలికి వెళ్ళడం జరిగింది. బట్ ఇది జరిగే సమయంలో ఇంటి ఇల్లాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ పెద్దగా అరవడం, చుట్టుపక్కల వాళ్ళు గమనించడము, వెంటనే మన ఇన్స్పెక్టర్ గారికి డయల్ 100కి డయల్ 112కి కాల్ చేయడము మరియు నాకు కూడా ఉదయాన్నే ఇమీడియట్గా కాల్ చేయడంతో మేము మా సిబ్బందిని తీసుకొని ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. ప్రజలందరి సహకారంతో ఇమీడియట్గా 2 గంటల్లోనే ఏరియాలో ఎవరెవరైతే ఉన్నారో మొత్తం నలుగురిని, ఇన్వాల్వ్ అయిన ఏడుగురిలో మనం నలుగురిని స్పాట్లో మనము పట్టుకోవడం జరిగింది. దాంతోపాటు ఇంకా ఏమైనా మారణాయుధాలు ఉన్నాయా లేదా ప్రజలు ఆ ఏరియాకి రావడంతో షాపింగ్ కాంప్లెక్స్లోకి మరియు హౌస్లోకి వాళ్ళు దూరారనే సమాచారంతో మొత్తం చిత్తూరు పోలీస్ సిబ్బంది బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ ధరించి వెపన్స్తో ఇంట్లోకి ప్రవేశించి ఏదైతే సరే మా స్పెషల్ పార్టీస్ ఉన్నాయో వీరంతా కూడా పొజిషన్స్ తీసుకొని డ్రోన్ సహకారంతో జాగిలాలు కూడా వాడి ఆ ఏరియాలో ఇంకెవరూ లేరు, అనే కన్ఫర్మేషన్ వచ్చేదాకా కూడా రూమ్ ఇంటర్వెన్షన్ చేసి ఆ ఏరియా మొత్తం ఇంకెవరు వెపన్స్తో లేరు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వీళ్ళని తీసుకొని ఇంట్రాగేట్ చేసి మరొక ముగ్గురు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా ఈరోజు ఉదయానికి అరెస్ట్ చేయడం జరిగింది. వివిధ ప్రాంతాలలో మనం అరెస్ట్ చేశాము. ఇందులో ఇన్వాల్వ్ అయిన మొత్తం 7 సభ్యులలో మొత్తం పథకం ప్రకారం చేసింది ఎవరైతే మాస్టర్ మైండ్ ఉన్నారో అతని పేరు సుబ్రహ్మణ్యం. ఇతనిపై నంద్యాల పట్టణ పోలీస్ స్టేషన్లో మొత్తం 6 కేసులు ఉన్నాయి. అందులో 2 మర్డర్ కేసులు, 2 ప్రాపర్టీ అఫెన్సెస్ ఉన్నాయి. ఇది వరకు అతను జైలుకు కూడా వెళ్ళి రావడం జరిగింది పలు సంఘటనలో. ఇతను గత కొన్ని సంవత్సరాలుగా చిత్తూరు పట్టణంలో ఉంటూ ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటాడు. డబ్బు త్వరితగతిని సంపాదించాలనే ఉద్దేశంతో నిన్న పథకం ప్రకారం చేయడం జరిగింది. ఎవరైతే సరే ఇతనికి సహకరించారో వాళ్ళంతా కూడా వేరు వేరు ప్రాంతాలలో ఇతనికి పరిచయం ఉన్న వాళ్ళు. నంద్యాల నుంచి ముగ్గురు, అనంతపూర్ నుంచి ముగ్గురు వచ్చారు. నంద్యాలలో ఉన్న వాళ్ళు ఇతనికి ముందుగానే పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు. అలానే అనంతపూర్లో ఎవరైతే ఇతనితో పాటు ఇంతకుముందు మర్డర్ చేసే దాంట్లో కో ఎక్యూజ్డ్ ఉన్నారో అతని కొడుకుని ముగ్గురిని కూడా మొత్తం 6 మందిని ఈ ఆపరేషన్కి అతను వాడుకోవడం జరిగింది. సో మొత్తం 24 గంటల్లోనే ఎవరెవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయ్యారో అందరినీ కూడా మనం అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పెడుతున్నాం. నిద్ర కూడా పట్టడం లేదు, ఏం చేయాలని ఆలోచించి ఆలోచించి వాళ్ళ ఇంట్లో డబ్బులు ఉంటాయని సమాచారం ఉందని చెప్పేసి ఇతను అటెంప్ట్ చేయడం జరిగింది.
సార్ దొంగతనం ఇదే ఫస్ట్ టైం
లేదు లేదు, మామూలుగా పరిచయం అంతే, పరిచయం ఉంది
పరిచయాలు కూడా ఏం లేవు సార్ వీళ్ళిద్దరికి.
సార్? దొంగతనం ఫస్ట్ టైమా, ఇంతకుముందు ఏదైనా చేశారు?
ఇతనికి ఉన్నాయి. ఎవరైతే సుబ్రహ్మణ్యం ఉన్నారో అతని మీద మొత్తం కేసులు ఉన్నాయి. 2 మర్డర్ కేసెస్ ఉన్నాయి అతని మీద. ఈ 2004 నుంచి 6 మధ్యలో జరిగినాయి. సో 2014 చివరిగా అతను బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయి చిత్తూరు టౌన్లో అతను సాధారణ జీవనం గడుపుతున్నాడు.
సార్ ఇంట్లోకి పోయారు సార్.
ఏవనికి అతనికి పరిచయం ఉంది, ఏవనికి పరిచయం ఉంది, ఏవనికి మాత్రమే పరిచయం ఉంది. మిగతా వాళ్ళంతా కూడా ఇందులో ఎవరికి కూడా ఏవనికి తప్ప మిగతా ఆరుగురికి ఎవరికి ఎటువంటి క్రైమ్ హిస్టరీ లేదు. అందరూ కూడా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు. ఇతనే మొత్తం ప్లాన్ చేశాడు, ఇతనే ఈ వెపన్స్ అనేది ప్రొక్యూర్ చేశాడు, ఇతనే వెహికల్ తీసుకొని రావడం జరిగింది, ఇతనే వాళ్ళకి రూమ్ ఇవ్వడం జరిగింది. అంతా పథకం ప్రకారం చేసింది మొత్తం కంప్లీట్గా సుబ్రహ్మణ్యం చేయడం జరిగింది. ఇతనికి క్రైమ్ హిస్టరీ కూడా ఉంది.
సార్
ఇంతకుముందు డెకాయిటీ రాబరీ ఆపరేషన్ చేశాడు కొన్ని సంవత్సరాల క్రితం, థెఫ్ట్ చేశాడు, మర్డర్స్ చేశాడు, అన్నీ చేయడం జరిగింది.
దుర్గానగర్ కాలనీలో ఏమన్నారు కదా, ఆయనకి మీకు ఏమైనా సంబంధం ఉందా? అంటే వాళ్ళు కాదు కదా, వాళ్ళు వేరు వీళ్ళు.
లేదు ఆ గ్యాంగ్ కాదు, అది కాదు.
వెపన్స్ ఎలా వెళ్తున్నారు సార్?
సో వీళ్ళు చెప్పిన దాని ప్రకారం వీళ్ళు హైదరాబాద్లో ప్రొక్యూర్ చేశారు. అందులో పెల్లెట్స్ లోడ్ చేస్తే పెల్లెట్స్ అయితే వస్తాయి, సౌండ్ వస్తుంది, పెల్లెట్స్ వస్తాయి. అంటే నార్మల్ బుల్లెట్స్ లా కనిపిస్తున్నాయి కొన్ని, బట్ పెల్లెట్స్ అయితే ఖచ్చితంగా అందులో నుంచి షార్ట్ వస్తుంది, సౌండ్ వస్తుంది.
సార్, ఇప్పుడు ఆయన నేరస్తుడు కదా సుబ్రహ్మణ్యం సార్ నేరస్తుడు సార్.
దానివల్ల ఏమైనా ప్రాణహాని ఉందా సార్ ఆ తుపాకులలో?
జరిగే అవకాశం అయితే లేకపోలేదు.
సార్, సుబ్రహ్మణ్యం నేరస్తుడు సార్.
ఇప్పుడు ఈవెన్ రబ్బర్ బుల్లెట్స్ కూడా మనము ఎంత రేంజ్ నుంచి వాడామనేది ఉంటుంది. సో దానిలో పెల్లెట్స్ ఉంటాయి. పెల్లెట్స్ కనుక తాకితే మరి దగ్గరగా ఏమైనా సెన్సిటివ్ పార్ట్స్ తాకితే జరిగే అవకాశం అయితే ఉంది.
సార్, సంఘటన జరిగినప్పుడు వీటిని ఏమైనా ఉపయోగించినారు సార్ వాళ్ళు?
ఉపయోగించడానికి ట్రై చేశారు వాళ్ళు.
Sir, bank idea అయితే లేదు సార్.
అంటే 2 రౌండ్లు కాల్పులు జరిపారు అనే ఆరోపణ అయితే ఉంది కదా సార్.
వాళ్ళని పట్టుకోవడానికి మేము వాడాము.
సార్, బ్యాంక్ రాబరీ మీద ఐడియా లేదు సార్.
బ్యాంక్ రాబరీ అయితే కాదు, లేదు.
ఐడియా లేదు పక్కా.
బ్యాంక్ రాబరీ చేయడానికి ఉద్దేశం కానీ బ్యాంక్ రాబరీ అయితే అటెంప్ట్ కాదు.
సార్, సుబ్రహ్మణ్యం పైన రెండు మర్డర్ కేసులు ఉన్నాయి.
ఓన్లీ ఆ ఇంటిలో.
అతను చిత్తూరు ఎట్లా ఏ విధంగా ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటా ఉన్నాడు సార్? పోలీసు నిఘా ఏమైనా అతని మీద పొరబడింది సార్?
ఇతను ఈ ప్రదేశం నుంచి వచ్చిన అతను కాదు, అసలు ఈ ప్రదేశానికి సంబంధం లేదు. అతని మీద ఉన్న కేసులు కూడా ఇందులో మేము పొందుపరిచాము. 2005లో కేసులు, 2006లో కేసులు ఉన్నాయి. ఓకే, సో అతని మీద ఉన్న కేసులు అవి. సో అంత తర్వాత కానీ అతను కానీ ఏమీ లేదు. సో ఏ ఏరియాలో ఉన్నాడో ఆ ఏరియా నుంచి వచ్చేసి ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ ఇంతకాలం కూడా అతను ఎటువంటి కేసెస్ లేకుండా ఉన్నాడు. అంటే పోలీసులతో పాటు కలిపి చాలా ధైర్యంగా పోరాడారు, వీడియోలు తీశారు. సో అంతా నిజంగా అయితే చాలా బాగా తోడ్పడ్డారు. సో మీరు ఇప్పుడు చూడండి, ప్రతి చోట పోలీస్ అనేది ఉండకపోవచ్చు. ప్రజలు తమ వంతు సహాయం చేస్తే ఖచ్చితంగా సొసైటీ అనేది సెక్యూర్గా మనం ఫీల్ అవ్వచ్చు. సో అదే నేను చెప్పదలుచుకున్నాను. ఎవరైనా సరే ఎటువంటి ఏదైనా సరే మనం చేసే ముందు మా పోలీసుల సహాయం ఉంటుంది. అలానే ప్రజలు ముందరకు వస్తే ఖచ్చితంగా శాంతి భద్రతలు మంచిగా ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. దానికి మా తోడ్పాటు ఉంటుంది.
సార్, సమ్మర్ స్టార్ట్ అయింది, స్పెషల్గా కావాలి.
ఉన్నాయి మేము వస్తాం. సో ఇంతకుముందు మేము స్మార్ట్ లాక్స్ మీద ఆల్రెడీ న్యూస్లో కూడా చాలాసార్లు వచ్చింది. మేము ఇప్పటికే సుమారుగా 12,000 పైన స్మార్ట్ లాక్స్ మేము ఇవ్వడం జరిగింది. అందులో ఒక రకంగా ఇన్సర్ట్ చేసినట్లయితే అందులో ఏదైతే సరే ఈ షాకిల్ ఉందో సౌండ్ రాదు. అది మనం ఉన్నప్పుడు ఇంటి నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే దాన్ని రివర్స్లో కనుక పెట్టినట్లయితే ఎవరైనా అటెంప్ట్ చేయడానికి ట్రై చేసినా కూడా అది 90 డెసిబుల్స్ సౌండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా కూడా మనం దాని గురించి అవేర్నెస్ కల్పించాము. మీ ద్వారా కూడా మేము కల్పించాలనుకుంటున్నాము. ఎవరైనా సరే ఈ స్మార్ట్ లాక్స్ ఏవైతే ఉన్నాయో ఈవెన్ డిఫరెంట్ డిఫరెంట్ అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా దగ్గరలో పోలీస్ స్టేషన్లో అడిగినా కూడా వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. ఈ అలారం ప్యాడ్ లాక్స్ అంటారు. దాన్ని మనం ఉపయోగిస్తే మాత్రం సపోజ్ మీరు నైట్ టైము మీ ఇంటికి అది కనుక వేసుకొని వెళ్ళారు, ఎవరైనా అటెంప్ట్ చేశారంటే కనీసం 100 మీటర్స్ డిస్టెన్స్లో కూడా దాని సౌండ్ వినిపిస్తుంది. సో దీంతో పాటు మేము సుమారుగా ఇప్పటికీ 2600 కెమెరాల దాకా ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇందులో వచ్చే ప్రతి టెక్నాలజీని కూడా నేను మా స్టాఫ్కి వివరిస్తూ ఉన్నాను. ఈవెన్ రీసెంట్గా వచ్చిన కొత్త కొత్త టెక్నాలజీని కూడా ఎప్పటికప్పుడు వివరిస్తున్నాము. మీ ద్వారా అందరికీ తెలియపరుస్తాము. వీళ్ళు కనుక పెట్టుకుంటే సీసీటీవీలు ఎక్కువ శాతం సీసీటీవీలు ఉన్న కెమెరాలో ఎటువంటి గొడవలు జరిగే అవకాశాలు తక్కువ ఉంటాయి. అలానే ఎటువంటి ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ జరిగే అవకాశం తక్కువ ఉంటాయి. ఒకవేళ జరిగినా కూడా మనం వీలైనంత తొందరగా పట్టుకోగలం.
వాటి గురించి ఏమైనా సమాచారం ఉంటే మనకు తెలియపరవచ్చు. వాటిని ఆర్మ్స్ యాక్ట్ కింద రిజిస్టర్ చేసి వాళ్ళందరినీ రిమాండ్ కూడా పంపిస్తాము. బట్ వాటిని జనరల్గా ఈ మనుషులు ఉండే ప్రదేశాల్లో వాడట్లేదు, అవి చాలా పెద్దగా ఉంటాయి మజిల్ లోడింగ్ వెహికల్స్. ఈ వెపన్స్ అన్నీ కూడా వాటిని వేట కోసం వాడుతున్నారు జనరల్గా. ఇవన్నీ కూడా ఇంకా కంప్లీట్ అని కాదు, బట్ సెమీ ఇవన్నీ కూడా. సో చిన్న చిన్న పెల్లెట్స్ పెట్టి వాడుతుంటారు. చూసారు కదా, ఇది అనేది పెల్లెట్స్ మళ్ళీ పెడతారు.
చూపించాను సార్ మీరు.
ఈ పెల్లెట్స్ చిన్న చిన్న పెల్లెట్స్ ఉంటాయి. సో సపోజ్ ఇదే పెల్లెట్ మనకి సెన్సిటివ్ పార్ట్స్లో టెంపుల్ రీజియన్లో కనుక తగిలినట్లయితే ఇవి చాలా సెన్సిటివ్. వీటిల్నే ఈ ఎయిర్ గన్స్లో వీటిలో పాటు వాడతారు.
సార్, అటవీ ప్రాంతంలో వీళ్ళు నక్కలు కూడా ఇదేనా సార్? పక్షులు చంపే
అవును అవును, కాకపోతే అందులో బాల్స్ వాడుతుంటారు, చిన్న చిన్న బాల్స్ లాగా ఉంటాయి,
చొవ్వలు ఏమో అంటారు, రబ్బ చొవ్వలు.
చిన్న చిన్న బాల్స్ ఉంటాయి, ఐరన్ బాల్స్. MSCD devices అంటారు. So mobile scan check devices. దీనిలో మనం ఫింగర్ ప్రింట్స్ మనం చెక్ చేస్తూ ఉంటాం. సో ఎవరైతే సరే వేరే ఏరియా నుంచి వచ్చినా కూడా మనకు వాళ్ళకి పాస్ట్ ట్రాక్ రికార్డు ఉన్నట్లయితే ఇందులో కనిపిస్తుందండి. రీసెంట్గా మనం 7 మోర్ డివైజెస్ మనకి ఆల్రెడీ ఉన్నాయి కొన్ని డివైజెస్. సో వీటిని కూడా మనం పెంచాము. బయట ఎవరైనా తిరిగేటప్పుడు సో మనకి ర్యాండమ్గా సస్పీషియస్గా కనిపించినా మనకి ఏదైనా సమాచారం ఇచ్చినా వాళ్ళందరినీ కూడా దీంట్లో కూడా తీసుకుంటాము. అండ్ సస్పీషియస్గా తిరిగే వాళ్ళ వేలిముద్రలు కూడా కలెక్ట్ చేస్తాం.
ఎక్కువ హిందీ వాళ్ళే అది వీధిలో రకరకాల.
ఎవరైనా అక్కడ తిరిగే వాళ్ళైనా సరే, ఎక్కడ తిరిగే వాళ్ళైనా సరే వాళ్ళకు ఒక track record, criminal track record ఉంది అంటే మాత్రం మనకి అది ఖచ్చితంగా తెలుస్తుంది.
ఈ